ఒసే పిచ్చి నందిగం రాణి, పోయినసారి వార్షికోత్సవం గుర్తొస్తుంది ఒకసారి. మేము తడికలపూడి వచ్చామనగానే బౌన్సర్లను పెట్టుకొని బొడ్లో కత్తి పెట్టుకొని నువ్వు వేసిన చిల్లర వేషాలను చూసావా? గుర్తొస్తే నవ్వొస్తుంది. పోయినసారి కూడా ఇలాగే మా మీద ఏవో చెలోక్తులు వేద్దామని చూసావు, భయంతో వణికిపోయావు. మేము తడికలపూడి వచ్చామనగానే బౌన్సర్లు పెట్టుకున్నావు. మరి ఈసారి గన్మెన్లు పెట్టుకుంటావో లేకపోతే ఇంకేమైనా తెచ్చుకుంటావో చూసుకో, అరేంజ్ అరేంజ్మెంట్ చేసుకో. అలాగే గీతా మిస్ని గేట్ దగ్గర పెట్టావట డ్యూటీ. ఎవరెవరు పేరెంట్సో, ఎవరెవరు బయట వాళ్ళో, ఎవరు సుధాకర్ మనుషులో, ఎవరు మూర్తి మనుషులో తెలుసుకోవడానికి గీతా మిస్ని బయట పెట్టావట. అన్నీ తెలిసినాయిలే. కొర్రపాటి సుధాకర్ దగ్గర నమ్మించి మోసం చేసి కాజేసిన ముప్పై కోట్లు దొబ్బేసి అడవి పందిలాగా బలిసి కొట్టుకుంటున్నావే. నీకు నోరు అదుపు తప్పి ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు. నందిగం రాణి, ముప్పై ఐదు రోజుల పాటు గుర్తు చేసుకో, నిద్రలేని రాత్రులు గడిపావు. మళ్ళీ కావాలా? కోర్స్ నువ్వు వద్దన్నా వస్తుంది. ఎందుకంటే నువ్వు చేసిన పాపం అలాంటిది, నువ్వు చేసిన ద్రోహం అలాంటిది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది నందిగం రాణి. ఎప్పటికైనా నీలాంటి ద్రోహుల్ని నీచుల్ని వదలదు. అర్థమైందా? ఆర్థిక నేరాలు చేసే నీచులని వదలద్దు అని సుప్రీంకోర్టు వారు కూడా తీర్పులో చెప్పారు. అలాంటిది నీలాంటి దాన్ని అస్సలు వదలరు. అర్థమైందా? నువ్వేదో పెద్ద నాయకులతో పోల్చుకుంటున్నావు. నీ బ్రతికేంటో నీ టీచర్లు చెప్తారు. నీ దగ్గర పనిచేసిన ఆయాలు, క్లీనర్లు ఎవరిని అడిగినా కథలు కథలుగా చెప్తారు నీ బ్రతికేంటో. అర్థమైందా? సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే నీ బ్రతికేంటో మొత్తం తెలుస్తుంది. అదుపు అదుపు తప్పి మాట్లాడితే ఖబర్దార్ నందిగం రాణి, కోసేస్తా. ఆ మీసాలు ఈ మీసాలు అని చెప్పి కామెంట్లు చేస్తున్నావట. అసలు అనకూడదు కానీ అప్పుడెప్పుడో చంచల్గూడకి వెళ్ళా గుర్తుందా? వెళ్ళే ముందు ఏం చేసావు? తొడగొట్టావు. తొడగొడితే ఏమైంది? ఎక్కడ పోయి పడ్డావు? గుర్తు చేసుకో. నిద్రలేని ముప్పై ఐదు రాత్రులు గడిపావు, గుర్తుందా? త్వరలో దాని తర్వాయి భాగం అంటే సీక్వెల్ పార్ట్ టూ చూడబోతున్నావు, సిద్ధంగా ఉండు. న్యాయం ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది నందిగం రాణి. రేపు నీ వార్షికోత్సవ వేడుకలో వేదికనెక్కి ఈ జరిగిందంతా చెప్పు. అర్థమైందా? నిజాలు చెప్పు. నీ బ్రతుకు జడ, నీ బ్రతుకులో నిజాలు ఎక్కడున్నాయి? అంతా చీకటిమయం, అబద్ధాలమయం.
నందిగం లక్ష్మీ హర్షిత, రేపు వార్షికోత్సవం సందర్భంగా నువ్వు స్టేజ్ ఎక్కు, ఎందుకంటే నువ్వు నటన బాగా పండిస్తావు. మామా అమ్మొద్దు నానొద్దు మాముంటే చాలు అని ఎంత బాగా నటించావే నంగనాచి. అలాంటి దానివి పిల్లలతో స్కిట్లు చేయించినందుకు నువ్వే చెయ్యి. నీ అమ్మ బ్రతికేంటో, నీ అయ్య బ్రతికేంటో, నీ అమ్మ మొగుడు బ్రతికేంటో, మీ తాత బ్రతికేంటో, మీ మేనమామల బ్రతికేంటో కథలు కథలుగా పురుషోత్తపల్లిలో చెప్తారు. దాంతో స్కిట్ చేయి, బాగుంటుంది. ఇంకా కావాలంటే ఢిల్లీలో, హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తమరు వెలగబెట్టిన వాటి గురించి కూడా ఒక స్కిట్ చేయి, బాగుంటుంది. మరి బోకుగా అధర్మరాజుగా ఈ మధ్య నా వీడియోలు బాగా చూస్తున్నట్టున్నావు. నువ్వు, నీ పెళ్ళాం, నీ కూతురు నా వీడియోలకు ఫ్యాన్స్ అయిపోయారు. కమాన్ ఎంజాయ్. చూసుకోండి మీ బ్రతుకులు, మీ నిజ జీవితాలు, తెరచిన పుస్తకాలు. నేనే తెరిచా మీ పుస్తకాలన్నీ. మర్చిపోకురా రాజుగా. ఖబర్దార్ నందిగం అధర్మరాజు. మిత్రమా సంపత్, మా మీద ఏదో చాలా సెటైరికల్గా ఒక స్కిట్ చేస్తున్నామని తెలిసింది, సంతోషం. ఒక్కసారి గతంలోకి పోదాం. నిన్ను నందిగం రాణి ఎంత నీచంగా చూసింది ఒకసారి గుర్తు చేసుకో. మా దగ్గర దానికి కొన్ని సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. బయట పెట్టమంటే బయట పెడతాం. వార్షికోత్సవం సందర్భంగా ఒక రెండు ఆడియో రికార్డింగ్స్ ఉన్నాయి, అది బయట పెట్టమంటావా సంపత్? వన్ రిలీజ్ చేశాను, two and three are still with me. Are you ready? Sampath, ఒకటి గుర్తుపెట్టుకో, నీ వృత్తి అధ్యాపక వృత్తి, బ్రోకర్ వృత్తి కాదు. ఆ బోకుమండ చెప్పిందల్లా విని పిల్లల్ని అన్యాయం చేసి వాళ్ళతోటి అబద్ధాలు పలికిస్తే ఆ పాపం నీకు కూడా తగులుతుంది. ఎందుకంటే దాని బ్రతుకంతా నీకు తెలుసు, ఎంత నీచమైన బ్రతుకో నీకు తెలుసు. అయినా దానికి సపోర్ట్ చేసి మా మీద వీడియోలు వ్యతిరేకంగా చేస్తున్నామంటే అది నీ సంస్కారానికి వదిలేస్తున్నాం. ఇంకొకటి, గతంలో నువ్వు ఇలాగే చాలాసార్లు మా మీద చేయాలని ప్రయత్నం చేసావు, స్క్రిప్టులు రాసావు. కానీ ఏనాడైనా నిన్ను మనిషిగా చూసింది అది? ఆలోచించు. విద్యార్థుల జీవితాలతో ఆడుకునే హక్కు నీకు లేదు. తల్లిదండ్రులు నీ మీద అధ్యాపక వృత్తి మీద నమ్మకంతో నీ దగ్గరికి పంపించారు. నువ్వు ఇలాంటి నీచ కార్యకలాపాలు చేస్తే దాని పాపంలో భాగం నీకు తగులుతుంది, ఆ ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరువు సంపత్, మంచి ఏమిటో చెడేమిటో తెలుసుకో. అర్థమైందా? అమాయకులైన అధ్యాపకుల్ని లేకపోతే చిన్నారి పిల్లల్ని అమాయక మాటలతోటి మోసం చేస్తే ఆ పాపం నీకు తప్పకుండా తగులుతుంది. తస్మాత్ జాగ్రత్త.